Telugu Desam Janasena B J P Anakapalli assembly నియోజకవర్గం ఉమ్మడి అభ్యర్థి కొణతాల రామకృష్ణ ఎన్టీఆర్ మార్కెట్ యార్డ్లో వాకర్స్ ను కలిశారు.
మన రామకృష్ణ గారు. ఇతను ఒక ఎలాంటి వారంటే ఇతను గుణం.
క్లబ్ ఆహ్వానం మేరకు ఎన్టీఆర్ మార్కెట్ యార్డ్లో వాకర్స్ ని కలుసుకొని వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. తన విజయానికి మీ వంతు సహాయ సహకారాలు అందించాలని అభ్యర్థించారు. అనంతరం సైకిల్ తొక్కుతూ వాకర్స్ అందరినీ ఆనందపరిచి ఉత్సాహంగా కార్యకర్తలతో కలిసి మార్కెట్ యార్డ్ అంతా తిరిగారు. ముందుగా ఎన్టీఆర్ మార్కెట్ యార్డ్ లో ఉన్న మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి జోహార్లు అర్పించారు. ఎన్టీఆర్ వాకర్స్ క్లబ్ అధ్యక్షులు కాండ్రేగుల సత్యనారాయణ మాట్లాడుతూ మార్కెట్ యార్డ్ లో మట్టితో కూడిన వాకర్స్ ట్రాక్ ని ఏర్పాటు చేయాలని విజ్ఞప్తి చేశారు.
న్యాయానికి ధర్మానికి ఆయన ప్రతీక. అందువల్లే రాముడు ఆయనలో కనిపిస్తూ ఉన్నాడు. అదేవిధంగా ఆయనకి ఏ రకమైన అవినీతి కళంకం అనేది ఎక్కడా లేదు.
డాక్టర్ డి నాయుడు మాట్లాడుతూ వాకింగ్ వలన బీపీ నియంత్రణలో ఉంటుందని అన్నారు. మార్కెట్ యార్డ్ వాకర్స్ క్లబ్ అధ్యక్షులు కాండ్రేగుల జగ్గారావు మాట్లాడుతూ రామకృష్ణ జనసేన తరపున పోటీ చేస్తున్న సందర్భంగా మా క్లబ్ తరపున రామకృష్ణ విషయానికి కృషి చేస్తామని అన్నారు. సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు.
నిత్యం ఆరోగ్య పరిరక్షణ కాదు, ఆరోగ్య పరిరక్షణని ప్రమోట్ చేసే విధంగా పది మందికి తెలియపరిచి ఒక మంచి సాత్విక ఆహార.
తెల్లవారే యోగా చేస్తున్నానని, దీనివల్ల మానసిక ఒత్తిడితో పాటు మనస్సు ఉత్సాహంగా ఉంటుందని అన్నారు. ప్రస్తుతం సమాజం వివిధ కారణాల వల్ల ఒత్తిడితో ఉన్నారని, దానిని అధిగమించడానికి యోగా పరిపూర్ణమైన ఔషధమని, ఎటువంటి మందులు వాడకుండా మన ఆరోగ్యాన్ని మనమే రక్షించుకోవాలని రామకృష్ణ అన్నారు. ఈ కార్యక్రమంలో ఎల్లపు శివ, ఎల్లపు సత్యనారాయణ, కాండ్రేగుల గంగరాజు, బీసెట్టి రామకృష్ణ, రాపేటి నారాయణరావు, కాండ్రేగుల సూరి, సత్యనారాయణ, మహాదాసు, వెంకట లావరాజు తదితరులు పాల్గొన్నారు.
గాజు గ్లాసు, గాజు గ్లాస్, గాజు గ్లాస్, గాజు గ్లాస్.